సంస్కృత సుభాషితం అనువాద పద్యం 200. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యదధ్రువస్య దేహస్య సానుబంధస్య దుర్మతిః ధ్రువాణి మన్యతే మోహాద్ గృహక్షేత్ర వసూని చ. భావం: వివేకం లేని మనిషి అనిత్యమైన అనేక బంధాలతో కలిగిన ఈ శరీరానికి సంబంధించిన ఇల్లు, భూమి, ధనం మొదలైన వాటిని మోహంతో శాశ్వతమైనవని తలుస్తాడు. నిక్కపు వివేకరహితుండ నిత్యమైన ఈ శరీర సంబంధిత ఇల్లు, భూమి, ధనము మొదలైన వాటిని తలచుచుండు శాశ్వతమని మోహమ్ముతో జగతియందు. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.